మహానటుడు ఎన్టీ రామారావుకు Bharat ratna ఇవ్వాలనే డిమాండ్ మరోసారి తెరపైకి వచ్చింది. ఎన్టీఆర్ చనిపోయినప్పటి నుంచి ఆయన చేసిన సేవలకు, ఆయన సినిమా రంగానికి కానీ రాజకీయ రంగంలో కానీ అందించిన సేవలకు తగిన గుర్తింపుగా భారత రత్నతో గౌరవించాలని అభిమానులు గత 30 ఏళ్ళుగా ఆశిస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్ జయంతి అంటే మేలో ఎన్టీఆర్ జయంతి కాబట్టి ఆ జయంతి సందర్భంగా ప్రతిసారి ఈ చర్చ తెరపైకి వస్తూనే ఉంది. ఎన్టీఆర్కు సమకాలికుడైన డాక్టర్ akkineni నాగేశ్వరరావుకు సినిమా రంగానికి సంబంధించిన ప్రతి పురస్కారం దక్కింది. దాదాసాహెబ్ ఫాల్కేతో సహా పద్మశ్రీ, Padma bhushan, పద్మవిభూషణ్, కాళిదాసు కౌస్తుభ ఇలాంటి అనేక పురస్కారాలు akkineni అందుకున్నారు. మరి akkineniకి సమకాలికుడైన nt Rama Rao విషయానికి వచ్చే వరకు ఎన్టీఆర్కు కేవలం పద్మశ్రీ మాత్రమే ఇచ్చారు. ఆ తర్వాత రాజకీయ కారణాలు కావచ్చు, మరొకటి కావచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ గౌరవానికి తగినట్టుగా ఎలాంటి పురస్కారం కేంద్ర ప్రభుత్వాలు అందించలేకపోయాయని మనం చెప్పవచ్చు. దీనికి రాజకీయపరమైన కారణాలు కూడా ఉండి ఉండొచ్చు. మరి akkineniకి దక్కిన గౌరవం ఎన్టీఆర్కు ఎందుకు దక్కలేదు అనేది $1 మిలియన్ ప్రశ్న. ఇకపోతే ఎన్టీఆర్ స్థాయి నటుడు తమిళనాడులో ఎంజీఆర్, ఆయన కూడా నటుడిగా, ఆ తర్వాత రాజకీయ నాయకుడిగా, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు. ఆయన చనిపోయిన కొద్ది నెలలకే ఆయనను భారత రత్నతో గౌరవించింది కేంద్ర ప్రభుత్వం. ఎన్టీఆర్ విషయానికి వచ్చే మాత్రం ఇక్కడ ఎన్టీఆర్ Bharat ratna ఈ డిమాండ్ ప్రతిసారి వచ్చినప్పటికీ కారణాలు ఏమిటో కానీ తొక్కిపెడుతూ వచ్చారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావు, చరణ్ సింగ్ ఇలా ఎప్పుడో చనిపోయిన వాళ్లను భారతరత్నతో గౌరవించింది. ఈ లిస్టులోనే మన మహానటుడు nt Rama Rao పేరు ఉంటుందని అంతా భావించిన నిరాశ ఎదురైంది. ఇటీవల పద్మవిభూషణ్ పురస్కారం అందుకొని ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన megastar chiranjeevi ఈ విషయం ప్రస్తావిస్తూ ఎన్టీఆర్కు Bharat ratna ఇవ్వాలనే డిమాండ్ను ఆయన సమర్థించారు. ఎంజీఆర్కి ఇచ్చినప్పుడు ఎన్టీఆర్కు ఎందుకు ఇవ్వరు అని కూడా ఆయన ప్రశ్నించడం సబబే. మరి ఈసారైనా ఎన్టీఆర్కు ఆ గౌరవం దక్కుతుందా లేదా అని చూద్దాం. ఇకపోతే మరోవైపు superstar Krishna అభిమానులు కూడా ఈ అవార్డుల విషయంలో అసంతృప్తితో ఉన్నారు. ఆయన ఒక సూపర్ స్టార్గా, నిర్మాతగా, దర్శకుడిగా, స్టూడియో అధినేతగా, ఎడిటర్గా, హీరోగా ఇలా అనేక సేవలు చిత్ర పరిశ్రమకు అందించి ఉన్నారు. అంతేకాదు, ఆధునిక సాంకేతికతను సినిమా రంగానికి పరిచయం చేసిన క్రెడిట్ కూడా superstar Krishna కు దక్కుతుంది. కానీ superstar Krishna విషయంలో కూడా ఆయనకు కూడా ఈ పద్మశ్రీ, Padma bhushan, పద్మవిభూషణ్ పురస్కారాలు ఇచ్చే విషయంలో చాలా ఆలస్యం చేశారు. చివరికి Padma bhushan తో గౌరవించారు. కానీ అభిమానులు అంతకంటే ఎక్కువగా కోరుకుంటున్నారు. superstar Krishna చేసిన సేవలకు గాను ఆయనకు dadasaheb falkey పురస్కారంతో గౌరవించాలనేది అభిమానుల ప్రధాన డిమాండ్. ఇదే విషయమై గతంలో సరిలేరు మీకెవ్వరు సినిమా ప్రమోషన్లో భాగంగా అతిథిగా megastar chiranjeevi హాజరైనప్పుడు superstar Krishna కు dadasaheb falkey ఇవ్వాలని ఆయన కూడా ఆశించారు. ఇప్పుడు చర్చకు వచ్చింది కాబట్టి అటు ఎన్టీఆర్కు ఇటు Krishna కు తగిన రీతిలో ఈ పురస్కారాలు అందజేస్తే అభిమానులు ఎంతో సంతోషిస్తారు. అయితే ఈ పురస్కారాలు అందనంత మాత్రాన అటు ఎన్టీఆర్ ఇటు Krishna వీళ్ళ స్థాయి ఏమీ తగ్గిపోదు. కానీ చేసిన సేవలకు గుర్తింపుగా మాత్రమే వీటిని అభిమానులు భావిస్తున్నారు.